ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కేసుమ. ముఖ్యాంశాలు. తమ ప్రభుత్వం పదకొండేళ్ల పాలనలో మహిళాభివృద్ధికే అత్యంత ప్రాధాన్యమిచ్చిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రాంత మహిళలను కించపరుస్తూ చేసిన వ్యాఖ్యలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఖండించారు. తెలంగాణ రాష్ట మంత్రులుగా గడ్డం వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, వాకిటి శ్రీహరి ప్రమాణ స్వీకారం చేశారు. నాణ్యతలో రాజీ పడకుండా అర్హులందరికీ నివాసయోగ్యమైన ఇల్లు ఇవ్వాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి స్పష్టం చేశారు. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించిన ఏపీఈఏపీ సెట్లో డెబ్బై ఐదు పాయింట్ ఆరు ఏడు శాతం మంది విద్యార్థులు అర్హత సాధించారు. వార్తల వివరాలు. తమ ప్రభుత్వం పదకొండేళ్ల పాలనలో మహిళాభివృద్ధికే అత్యంత ప్రాధాన్యమిచ్చిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. వరుసగా మూడోసారి అధికారం చేపట్టి ఏడాదైన సందర్భంగా ఆయన స్పందిస్తూ సైన్స్, విద్య, క్రీడలు, అంకుర పరిశ్రమలు, సైన్యం తదితర అన్ని రంగాల్లో మహిళలు రాణిస్తూ మరింత మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నారని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా కొనియాడారు. మహిళా సాధికారతే లక్ష్యంగా ఉజ్వల యోజన, ముద్రా రుణాలు, పీఎం ఆవాస్ యోజన, బేటీ బచావో బేటీ పడావో వంటి ఎన్నో సంక్షేమ పథకాలను భారతీయ జనతా పార్టీ ప్రవేశపెట్టిందని నరేంద్ర మోదీ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మహిళలను కించపరుస్తూ చేసిన వ్యాఖ్యలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఖండించారు. మహిళల వ్యక్తిత్వంపై దాడిని ఉపేక్షించబోమని స్పష్టం చేశారు. మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సామాజిక మాధ్యమం ఎక్స్లో ఆయన హెచ్చరించారు. పాత్రికేయ విశ్లేషణల పేరుతో రాజధాని అమరావతి మహిళలపై వ్యాఖ్యలు చేయడాన్ని చంద్రబాబు నాయుడు తీవ్రంగా ఖండించారు. రాజధాని అమరావతి మహిళలపై వ్యాఖ్యలను ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఖండించారు. అమరావతిపై వ్యాఖ్యలతో మహిళలను అవమానించారని, ఈ ప్రాంతంలో విలసిల్లిన బౌద్ధాన్ని అవహేళన చేశారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ ప్రాంత చారిత్రక, ఆధ్యాత్మిక సంపదను విస్మరించవద్దని, రాజధాని అమరావతి కోసం భూములిచ్చిన వారిలో ముప్పై రెండు శాతం ఎస్సీ, ఎస్టీలు, పద్నాలుగు శాతం బీసీలు ఉన్నారని పవన్ కళ్యాణ్ గుర్తు చేశారు. రాజధానిపై కుట్రలు చేసేవారిపై కఠిన చర్యలు తప్పవని ఉప ముఖ్యమంత్రి సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో కొత్తగా చోటు దక్కించుకున్న ముగ్గురు శాసనసభ్యులు మంత్రులుగా పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్భవన్లో నిన్న జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సమక్షంలో గడ్డం వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, వాకిటి శ్రీహరితో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రమాణం చేయించారు. కొత్త మంత్రులకు సీనియర్ మంత్రులు, శాసనసభ్యులు, కాంగ్రెస్ నాయకులు, అధికారులు శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు నూతన మంత్రులకు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. వారితో పాటు శాసనసభ ఉపసభాపతిగా బాధ్యతలు స్వీకరించనున్న జాటోతు రామచందర్ నాయక్కు శుభాకాంక్షలు తెలిపారు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ శాసనసభ్యులు మాగంటి గోపినాథ్ అనారోగ్యంతో నిన్న కన్నుమూశారు. ఆయన వయసు అరవై రెండు సంవత్సరాలు. ఈ నెల ఐదవ తేదీన తీవ్ర గుండెపోటుతో ఆసుపత్రిలో చేరిన ఆయన చికిత్స పొందుతూ నిన్న తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. మాగంటి గోపినాథ్ను చివరిసారిగా చూసేందుకు పలు పార్టీల నేతలు, ప్రముఖులు, జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు, అభిమానులు పెద్ద సంఖ్యలో ఆయన నివాసానికి తరలివచ్చారు. గోపీనాథ్ భౌతిక కాయం వద్ద తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్తో పాటు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, నేతలు నివాళులర్పించారు. మహాప్రస్థానంలో ప్రభుత్వ లాంఛనాలతో మాగంటి గోపీనాథ్ అంత్యక్రియలు జరిగాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దార్శనికతతో రాష్ట్రాన్ని సంక్షోభం నుంచి గట్టెక్కిస్తున్నారని ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. విజయవాడలో ఆయన నిన్న మాట్లాడుతూ గత వైకాపా ప్రభుత్వ హయాంలో గృహ నిర్మాణంలో జరిగిన అవకతవకలపై విజిలెన్స్ విచారణ కొలిక్కి వచ్చిందని తెలిపారు. త్వరలోనే తగిన చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. అర్హులైన వారందరికీ నాణ్యతలో రాజీ పడకుండా నివాసయోగ్యమైన ఇల్లు ఇవ్వాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని పేర్కొంటూ
రెండు సెంట్లు మూడు సెంట్లు ఇవ్వాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నాము. లక్ష రూపాయలు కొత్తగా ఏదైతే టూ పిఎంఏవై టూ వస్తుందో దాంట్లో లక్ష రూపాయలు రాష్ట్ర ఖజానా నుంచి ఇవ్వడానికి ప్రభుత్వం ఒప్పుకుందని చెప్పేసి మనం చేస్తాం. ఈ సంవత్సరంలో పిఎంఏవైలో మరో ఏడెనిమిది లక్షల ఇల్లు పూర్తి చేయడానికి ప్రభుత్వం గట్టి ప్రయత్నాలు చేస్తా ఉంది. ఎస్సీలకి యాభై వేలు, బీసీలకి యాభై వేలు, ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు, పీజీటీవీస్కి లక్ష రూపాయలు అదనంగా ఇచ్చి గృహ నిర్మాణాన్ని పూర్తి చేయండి అని చెప్పేసి ఈ ప్రభుత్వం చేస్తుంది. మరి మూడు లక్షల ఇల్లు జూన్కి చేయాలని చెప్పేసి భావిస్తున్నాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించిన ఏపీఈఏపీ సెట్లో డెబ్బై ఐదు పాయింట్ ఆరు ఏడు శాతం మంది విద్యార్థులు అర్హత సాధించారు. ఇంజనీరింగ్ విభాగంలో డెబ్బై ఒకటి పాయింట్ ఆరు ఐదు శాతం మంది, అగ్రికల్చర్ ఫార్మసీ విభాగంలో ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం మంది అర్హులయ్యారు. ఈఏపీ సెట్ ఫలితాలను ఆంధ్రప్రదేశ్ విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా విడుదల చేశారు. ఇంజనీరింగ్లో అమ్మాయిలు డెబ్బై మూడు పాయింట్ మూడు ఏడు శాతం, అబ్బాయిలు డెబ్బై పాయింట్ మూడు మూడు శాతం, అగ్రికల్చర్ ఫార్మసీలో అమ్మాయిలు ఎనభై తొమ్మిది పాయింట్ ఏడు ఆరు శాతం, అబ్బాయిలు ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది రెండు శాతం అర్హత సాధించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం మంగినపూడి బీచ్లో నాలుగు రోజుల పాటు నిర్వహించిన మసూలా ఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదు నిన్న ముగిసింది. చివరి రోజు జరిగిన కార్యక్రమంలో క్రీడాకారులకు రాష్ట ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణ బహుమతులు అందజేశారు. అనంతరం మంత్రి సత్యప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని అభివృద్ది చేసేందుకు ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారని తెలిపారు. మచిలీపట్నం బీచ్ అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని సత్యప్రసాద్ తెలియజేశారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని అనేక ప్రాంతాల్లో నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండ తీవ్రత కొనసాగింది. పగటి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే మూడు నుంచి ఐదు డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యాయి. బాపట్లలో నలభై రెండు, నర్సాపురంలో నలభై ఒకటి, ఒంగోలు, కావలి, నెల్లూరులో నలభై, కాకినాడలో ముప్పై తొమ్మిది డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కాగా వాతావరణ అనిశ్చితితో రాయలసీమ కోస్తాల్లో పలుచోట్ల పిడుగులు, ఉరుములు, ఈదురుగాలులతో వర్షాలు కురిశాయి. ఈరోజు, రేపు కోస్తా ప్రాంతంలో ఎండ తీవ్రత కొనసాగి పగటి ఉష్ణోగ్రతలు కొన్ని చోట్ల నలభై నుంచి నలభై రెండు డిగ్రీలు నమోదవుతాయని, పలు ప్రాంతాల్లో పిడుగులతో వర్షాలు కురుస్తాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. పదవ తరగతి, ఇంటర్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను ప్రోత్సహించడానికి షైనింగ్ స్టార్స్ అవార్డు రెండు వేల ఇరవై ఐదు పేరిట సత్కరించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుండగా పార్వతీపురం మన్యం జిల్లాలో నిర్వహించే కార్యక్రమానికి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హాజరవుతారు. విద్యలో నాణ్యత, నైపుణ్యాలను ప్రోత్సహించే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల నూట అరవై ఎనిమిది మంది పదవ తరగతి విద్యార్థులకు ప్రభుత్వ, ప్రైవేట్ మేనేజ్మెంట్ కళాశాలల్లో M P C, BiPC, H E C, C E C, M E C, vocational విభాగాల్లో అత్యధిక మార్కులు సాధించిన తొమ్మిది వందల ఇరవై మంది ఇంటర్ విద్యార్థులను ఈ అవార్డులకు ఎంపిక చేశారు. ప్రతి అవార్డు గ్రహీతకు పతకం, ఇరవై వేల రూపాయల నగదు బహుమతి, సర్టిఫికేట్తో సత్కరించనున్నారు.
గత ప్రభుత్వం అన్ని వ్యవస్థలను అస్తవ్యస్తం చేసిందని, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధిని దారి మళ్లించిందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు ద్వారా అమలు చేసే కార్యక్రమాలను పునరుద్దరిస్తామని తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో పిఠాపురానికి చెందిన మూడు వందల ఇరవై ఐదు మంది ప్రైవేట్ ఎలక్ట్రీషియన్లతో నిన్న ఆయన సమావేశమయ్యారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. తమ ప్రభుత్వం పదకొండేళ్ల పాలనలో మహిళాభివృద్ధికే అత్యంత ప్రాధాన్యమిచ్చిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రాంత మహిళలను కించపరుస్తూ చేసిన వ్యాఖ్యలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఖండించారు. తెలంగాణ రాష్ట్ర మంత్రులుగా గడ్డం వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, వాకిటి శ్రీహరి ప్రమాణ స్వీకారం చేశారు. నాణ్యతలో రాజీ పడకుండా అర్హులందరికీ నివాసయోగ్యమైన ఇల్లు ఇవ్వాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.